నమస్కారం, ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీకి స్వాగతం. హైదరాబాద్ యూనియన్ Journalists HUJ మరియు Telangana working journalist federation T W J F ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించిన మేడే వేడుకలకు హాజరైన టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్య జెండా ఆవిష్కరణ గావించినట్టు HUJ TWJF జిల్లా కమిటీ అధ్యక్షులు బి అరుణ్ కుమార్, కార్యదర్శి బి జగదీశ్వర్ తెలిపారు. మే ఒకటిన బిజీ షెడ్యూల్ తో కార్యక్రమాలు ఎక్కువగా ఉండడం వల్ల మే ఇరవై రెండవ తేదీ ఉదయం ఇందిరా పార్క్ దగ్గర అంతర్జాతీయ కార్మిక దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన వ్యక్తులు మాట్లాడుతూ మేడే గొప్పతనాన్ని, కార్మిక, కర్షక మరియు కలం కార్మికుల శ్రమను ఈ సందర్భంగా గుర్తు చేశారు.
మే డే, మే డే, మే డే. ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, కార్మికులారా, కార్మిక కర్షకులారా, ఆవాజ్ దో, ఆవాజ్ దో. May Day, May Day, May Day, May Day, Awaaz దో.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. May Day, May Day. W J F senior నాయకులు వ్యవస్థాపక మన ఏపీడబ్ల్యూజేఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు.
Long live May Day, long live, long live, long live May Day, long live, long live. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర, హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర మేడే ఉత్సవం నిర్వహించాం. దీనికి హాజరైన మిత్రులందరికీ ధన్యవాదాలు. మేడే ప్రాధాన్యత మీ అందరికీ తెలియంది కాదు. ఇవాళ పెట్టుబడిదారు దేశమైన అమెరికాలో చికాగో నగరంలో ఎనిమిది గంటల పని విధానం కోసం కార్మికుల సమస్యల మీద, కార్మికుల వేతనాల మీద పెద్ద ఎత్తున జరిగిన పోరాటం, ఉద్యమం ఫలితంగా ఇది మేడే ఉత్సవం జరుపుకుంటున్నాం. ఇవాళ ఇక్కడ మన జెండా ఎగరేసుకున్న మనకున్న ఇవాళ మన మనకున్న వేతనాల వేతనాలు కూడా ఆ ఉద్యమం నేపథ్యంలో వచ్చినాయి. కానీ మన భారతదేశంలో పరిణామాలు భిన్నంగా ఉన్నాయి. నిన్న మేడే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కార్మికులంతా కలుస్తున్నారు, కదిలారు. లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి మేడే ఉత్సవాలు నిర్వహించుకున్నారు. అమెరికా అయితేనేమి, క్యూబా అయితేనేమి, వియత్నాం అయితేనేమి, చైనా అయితేనేమి, రష్యా అయితేనేమి, నిన్నటికి నిన్న మన ఆసియన్ కంట్రీ శ్రీలంకలో లక్షలాది మందికి రోడ్డు మీదకి వచ్చి దిశనాయకే నేతృత్వంలోని ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు శ్రీలంక అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన నాయకత్వంలో నిన్న పెద్ద ఎత్తున శ్రీలంకలో మేడే జరిగింది. లక్షలాది మంది ప్రపంచవ్యాప్తంగా నగరాల్లో ముందుకొచ్చి ఉత్సవాలు జరుపుకున్నారు. శ్రమజీవుల పోరాట ఫలితమే ఈ మేడే అని చెప్పి మరోసారి చాటి చెప్పారు. ఏదేమైనా మన భారతదేశంలో పరిస్థితి మాత్రం భిన్నంగా ఉంది. చట్టాలని కుదించి కుదిస్తున్నారు. నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు చట్టాలుగా నాలుగు కోడ్లుగా కుదించేసి కార్మిక హక్కులను కాలరాసే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అదే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ స్వేచ్ఛ ఇతరత్ర అంశాల విషయంలో కొంత ఇంకా పాత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అడుగుల అడుగు జాడలనే అడుగులేస్తున్నట్టుగా కనపడుతుంది. దీన్ని మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా మేడే సందర్భంగా కార్మికులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మన ఆనవాయితీ ప్రకారంగా మేడే సందర్భంలో ఫస్ట్ మే కాకుండా ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు మనం ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర మేడే సందర్భంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది కేవలము మన కార్మికుల ఐక్యత సందర్భంలో ఇటువంటి కార్యక్రమాలను మేము ఎప్పుడు కూడా నిర్వహించుకుంటూ వస్తున్నాము. మనము యాక్చువల్లీ కార్మికులు అంటే అందరిలో ఒక చిన్న చూపులాగా ఉంటూ వస్తుంది. కానీ మన ఆర్గనైజ్డ్ లెవెల్లో మనం అందరూ ఏకతాటిపై వచ్చినట్టయితే మనం అందరికంటే పై స్థాయిలోనే ఉండి మనం ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఐక్యత మనకు ముఖ్యం. మనం కార్మికులే కాకుండా మన జర్నలిస్టుల ఐక్యత కూడా చాలా ముఖ్యం. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన జర్నలిస్టులకు ఉన్నటువంటి సమస్యలు కూడా ప్రభుత్వం స్థాయిలో పరిష్కారం చేయించుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కూడా ఏ ఒక్క సమస్య కూడా ఎక్కడ ఇచ్చినా ముంగడి అక్కడనే ఉన్నట్టుగా ఉంటూ వస్తూ ఉన్నది. కాబట్టి ఇకనైనా ముందుకి మనం అంతా కలిసికట్టుగా ఒక తాటిపై వచ్చేసి మనం చాలా యునైటెడ్గా ఫైట్ చేసి మన ప్రభుత్వంతో మనం ఉన్న మనకు ఉన్నటువంటి ఏ సమస్య అయినా కానీ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం అందరూ యునైటెడ్గా మనం పోరాడి మనం సాధించడానికి అవసరం ఉన్నది. Thank you.
కార్మికుల పండుగ దినం. కార్మికులు శ్రమకు తగ్గ వేతనం పొందే విధంగా ఆ రోజును స్మరించుకుంటూ కార్మికులు జరుపుకునే ఇది వేడుక. ఇది నిజంగా కాలం మారుతున్న కొద్దీ కాలక్రమేణా ఇలా పెట్టుబడిదారు వ్యవస్థ ఎక్కువైపోయి ఇలా కార్మికులకు సరైన వేతనాలు లేకుండా, ఉపాధి అవకాశాలు లేకుండా ఎంతోమంది వాళ్ళ దుర్భరమైన జీవితాలను గడపడం అనేది చాలా విచారకరం. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఈ వేడుకలను ఘనంగా జరుపుతూ ఉంటే దురదృష్టం ఏంటంటే ఇవాళ భారతదేశంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒకరోజు సెలవు కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఒకరోజు సెలవు కానీ ఇవ్వకపోవడం అనేది దురదృష్టకరం. ఎందుకంటే కార్మికులు లేని ప్రపంచాన్ని మనం ఊహించలేము. ప్రతి పనికి కార్మికులు అవసరం. మరి అలాంటి కార్మిక దినోత్సవం రోజు మళ్ళీ ఈ పాలక వర్గాలు కనీసం సెలవు ప్రకటించకపోవడం కూడా చాలా విచారకరం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేడేను కార్మికులకు సెలవు దినంగా ప్రకటించాలని, వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇవాళ Telangana working journalist federation, Hyderabad union of journalist ఆధ్వర్యంలో ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద ఇవాళ మేడే వేడుకలు నిర్వహించడం జరిగింది. మరి ఈ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.